హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. I'm Akhila. మా నాన్న రెండు రోజుల నుంచి చేపలు పట్టడానికని చెప్పేసి చెరువులో పనికి వెళ్తున్నారండి. మా ఊరు చెరువులో చేపలు పడుతున్నారు. దాని మీద రెండు రోజుల నుంచి వెళ్తున్నారనమాట. వచ్చేటప్పుడు చేపలు తీసుకొచ్చారు. ఈ మధ్య తీసుకోలేదండి, చాలా రోజులు అవుతుంది. అవి ఇంటికి తీసుకొచ్చేసరికి సాయంత్రం అయింది. చిన్నప్పటి నుంచి నెల జీతానికి ఉన్న ఉండి పనిచేసిన ఆయన, అందువల్ల ఏ పనికైనా పోతారు. ఈ మధ్య హెల్త్ బాగాలేక సరిగ్గా వెళ్ళట్లేదు, కానీ ఆరోగ్యంగా ఉన్నప్పుడు వెళ్ళాడు. ఇప్పుడు కూడా వెళ్ళాలి, బాగుందని అనుకున్న రోజు వెళ్తాడనమాట. చేపలు క్లీన్ చేయడం కూడా చాలా కష్టమేనండి. ఇంకా అమ్మ ఎప్పుడు తీసుకొచ్చినా మా అమ్మ క్లీన్ చేస్తారనమాట. మా పిల్లలకి మటుకు రెండు రోజులు మా బాగా హ్యాపీయేనండి. క్లీన్ చేసిన ముక్కలు వేస్తే దేనికి అవి తీసుకొని వెళ్ళిపోయి వేరు వేరు కూర్చొని తింటూ ఉన్నాయి అన్నమాట. ఇంకా వాటికి వేసేసి అవి వెళ్ళి పక్కకి వెళ్ళి తింటూ ఉన్నాయి. ఇంకా అమ్మోళ్ళు అమ్మ పని చేసేసుకుంటూ ఉన్నారు. అవి కూడా చాలా జాగ్రత్తగా కోయాలండి, చూసుకోకుండా ఎలా పడితే అలా కోసేస్తే చేతులు కోసుకుంటాయి. ముళ్ళు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. అవి తినేసి వచ్చిందండి, ఒక ముక్క వేసింది, తీసుకుని వెళ్ళిపోతుందండి. శుభ్రంగా క్లీన్ చేసేసారు, ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టారనమాట. ఇవి ఫ్రై చేస్తున్నారండి, డీప్ ఫ్రై. నేను చేపలు ఎక్కువగా తినండి, ఇలా ఫ్రై చేస్తారనమాట నా కోసమని. అలవాటు లేదండి, హాస్టల్లో ఉండి ఒకటే చికెను అవే తినేసి ఎప్పుడు అవే పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా వేరే తినే వాళ్ళం కాదు కాబట్టి అలవాటు తప్పిపోయింది. చిన్నప్పుడు తినేదాన్ని కానీ ఇంకా ఇప్పుడు తినట్లేదండి సరిగ్గా. చూడండి ఏ విధంగా ఏగిపోయినాయో.
నా స్కూల్ అంతా ఫ్రీ ఎడ్యుకేషనేనండి. సెవెంత్ ఆ టైం వరకు ఫ్రీ ఎడ్యుకేషనే. బట్టలు, ఫీజు, ఇంకా స్కూల్కి అవసరమైనవి అన్నీ వాళ్ళే ఇచ్చేవాళ్ళండి. ఇంకా హాస్టల్ అంటే ఇంకా అట్లాగే ఉంటుంది ఏ హాస్టల్ అయినా. కానీ లేడీస్కి పర్సనల్గా ఏం అవసరమో అవన్నీ అన్నీ ఇచ్చేవాళ్ళు అనమాట స్కూల్లో, ఫ్రీ ఎడ్యుకేషనే. అమ్మ వాళ్ళు చూడటానికి నెలలో ఒకసారి వచ్చేవాళ్ళు అనమాట అండి. సెకండ్ సాటర్డే ఆ రోజు మార్నింగ్ ఎప్పుడైనా రావచ్చు, ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైం వరకు ఉండొచ్చండి. ఇంకా విడిగా వస్తే మనము పేరెంట్స్ వస్తేనే పంపిస్తారు ఎక్కడికైనా, బయటికి కూడా అంతగా పంపించరు, పర్మిషన్ ఇస్తారు వెళ్ళడానికి. ఐడెంటిటీ కార్డు ఉంటేనే లోపలికి ఎంట్రీ అండి ఆ స్కూల్లో. ముక్కలకన్నిటికీ మసాలా అంతా వేసి పెట్టేశారండి, కారం ఉప్పు అవన్నీ. ఇంకా గ్రేవీ కోసం అని చెప్పేసి పచ్చిమిర్చి, ధనియాల పొడి, ఉల్లిపాయ, టమాటా అవన్నీ కట్ చేసేస్తున్నారు. మేము స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు స్కూల్ మెయింటెనెన్స్కి మంత్లీ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేవాళ్ళండి. మాకు స్పాన్సర్షిప్ ఉండడం వల్ల అదంతా మిక్సీ పట్టేశారండి. ఆ మిశ్రమం అంతా దాంట్లో వేసేసి బాగా కలిపేస్తున్నారు. డిగ్రీ వరకు మనం మాకు ఇచ్చారండి. మంత్లీ మంత్లీ బుక్స్కి, ట్రావెలింగ్ ఖర్చులకి యూజ్ అయ్యాయి. ఇలా అంతా బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇంకా పీజీకి వచ్చిన తర్వాత వెళ్ళలేదండి. స్కూల్లో స్టడీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. నాకు ఇంకా డిగ్రీ తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ వచ్చిందండి. ఇంకా అమ్మ శుభ్రంగా చింతపండు క్లీన్ చేసేసి వాటర్లో వేసి నానబెట్టేశారు. ఇప్పుడు ఆ చింతపండు పులుసు అంతా కలిపి పెట్టుకున్న ముక్కల్లో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకబెట్టుకోవటమే. మొత్తం అన్నీ డైరెక్ట్గా వేసేసి ఒకేసారి ఆ తర్వాత కుక్ చేస్తున్నారనమాట.
కుక్ అయిపోయిందండి హాఫ్. ఇంకా ఒక పదిహేను నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు ఉంచితే చేపల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank.